పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం గరగపర్రులో అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు వివాదం రాజకీయంగా మరింత కాకపుట్టిస్తోంది. గ్రామస్తుల మధ్య ఏర్పడ్డ విగ్రహ వివాదం కాస్త రాజకీయ పార్టీల ఎంట్రీతో దళితుల వెలి వరకు వెళ్లింది. గోడితో పోయే చిన్న విషయాన్ని రాజకీయం చేయటంతో చినికి చినికి గాలివానగా మారింది. అన్నదమ్ముల్లా కలిసుండే గ్రామంలో ఎందుకు చిచ్చురేగింది? దాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నది ఎవరు? ఊరిని రెండుగా చీల్చిన స్వార్థం ఎవరిది? గరగపర్రు నుంచి గ్రౌండ్ రిపోర్ట్. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం గరగపర్రు గ్రామంలో చెరువు గట్టు మీద అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు వివాదం సంచలనం సృష్టించింది. విగ్రహ ఏర్పాటు విషయంలో గ్రామ పెద్దలకు దళితులకు మధ్య ఏర్పడ్డ చిన్న తగాదా చినికి చినికి గాలివానగా మారింది. వెలి విషయంలో తొలినాటి నుంచి అధికారులు మొద్దునిద్ర, మరోపక్క రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాలు కలిపి ఒక్కటిగా ఉన్న గ్రామాన్ని రెండుగా చీల్చింది. ఆదర్శ గ్రామంగా పేరున్న గరగపర్రులో నేడు మనుషుల మధ్య దూరం పెరిగి ఒకరిపై ఒకరు విద్వేషాలు పెంచుకునే స్థాయికి చేరుకున్నాయి. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. ఏప్రిల్ 23న గ్రామంలో ఎస్సీ కులానికి చెందిన కొందరు మంచినీటి చెరువు గట్టున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టేందుకు యత్నించారు. దీంతో వివాదం మొదలైంది. ఈ విషయంపై పంచాయతీ పెట్టిన పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారు. పంచాయతీ కార్యదర్శి అక్కడికి పంపించి విగ్రహాన్ని స్వాధీనం చేసుకుని పంచాయతీ కార్యాలయానికి తరలించారు. మరుసటి రోజు నుంచి విగ్రహ ఏర్పాటును అడ్డుకున్నారంటూ ఎస్సీలు ధర్నాలు, వంటావార్పు వంటి ఆందోళన కార్యక్రమాలతో కొనసాగిస్తూనే ఉన్నారు. చెరువు గట్టు మీద ఎలాంటి విగ్రహాలు ఏర్పాటు చేయకూడదని హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకొచ్చారు. దీంతో sub collector Sumit Kumar Gandhi, Bhimavaram rural సీఐలు దళితులకు నచ్చచెప్పి విగ్రహాన్ని తాత్కాలికంగా పంచాయతీ ఆఫీస్ ముందుంచారు. ఈ వివాదం తర్వాత గ్రామస్తుల మధ్య విభేదాలు పెరిగాయి. ఒకరినొకరు దూషించుకోవడంతో కొన్ని కులాల వారు కలిసి దళితుల్ని సాంఘిక బహిష్కరణ చేశారు. దళితుల్ని పనిలోకి పిలిస్తే 1000 నుంచి 10,000 రూపాయల వరకు జరిమానా విధిస్తామని ఊరి పెద్దలు గ్రామస్తులకు ఆర్డర్ వేశారు. అప్పట్నుంచి ఆందోళనలు మరింత ఎక్కువయ్యాయి.
కాదు, దళితులు అంటే పులులు. ఉద్యోగాలు అన్న చెబుతున్నారు.
అయితే రాము డాక్టర్ అని ఒక ఆయన హాస్పిటల్ పెట్టారండి. హాస్పిటల్ పెడితే అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకుంటాకి వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఎవరో వైద్యం చేయొద్దు అన్నారంటండి. ఆయన్ని వైద్యం చేసావంటే నువ్వు హాస్పిటల్ తీసేయాలన్నారంటండి. తీసేసి హాస్పిటల్ తీసేసి ఇంటికి వెళ్ళిపోయారండి ఆయన. నాకు బాగోక వెళ్ళానండి. వెళ్తే అమ్మ మీకు వైద్యం చేతే రాజులందరూ వచ్చి నన్ను ఏలేస్తాను అనేసి అన్నారు. నేను హాస్పిటల్ తీసేసాను. అమ్మ నాకు అక్కడ హాస్పిటల్ లేదు, మరి ఇంటికి దగ్గరకు వస్తే ఓపుకుండి నేను చేస్తాను అనేసి అన్నారంటండి ఆయన. అంటే మేము వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని వచ్చేసాను.
ఊర్లో ఏం జరిగిందండి, మేము ఏప్రిల్ 24 నుండి విగ్రహం పెట్టుకున్నామండి. అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలని కుర్రోళ్ళందరూ కలిసి పెట్టుకున్నారండి. పెట్టుకుంటే 25 తెల్లరగట్టలే తీసేశారండి. తీసేసి దాసేసారండి. దాసేస్తే మేము ఆవిడ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళామండి. ప్రెసిడెంట్ మరి ఇలా తీసేశారు, మేము పెట్టుకున్నాము, ముందర ఆవిడే శంకుస్థాపన చేసిందంటే అక్కడ పెట్టుకోమని. శంకుస్థాపన చేసి మళ్ళీ తర్వాత రమ్మంటే రాలేదండి ఆవిడ. నాకు పోలీసు బందోబస్తు అంటే వస్తాను, లేకపోతే నేను రాను, మీరు వెళ్ళిపోండి అన్నదండి.
అంబేద్కర్ విగ్రహ ఏర్పాటును సహించలేని కులాలన్నీ కలిసి తమని వెలివేశాయంటూ దళితులు ఆందోళన బాటపట్టారు. పోటాపోటీగా చేసిన ధర్నాలు, నిరసనలతో గ్రామం ఉద్రిక్తంగా మారింది. విగ్రహ విషయం తీవ్ర వివాదంగా మారి గరగపర్రులో టెన్షన్ ఏర్పడటంతో 144 సెక్షన్ ఏర్పాటు చేశారు. గ్రామంలోకి కొత్త వారిని రానియకపోవడంతో కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణం నెలకొంది. ఊరికి రాకపోకలు కూడా బంద్ కావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. గరగపర్రు సరిహద్దు గ్రామాలైన గొల్లలకోడేరు, ఎడగండి గ్రామాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేయడం ఆందోళనలను తీవ్రం చేసింది. గరగపర్రు వెళ్లాలంటే గుర్తింపు కార్డు చూపించి వాహన నెంబర్ నమోదు చేయాల్సి రావడంతో ఐడి కార్డు లేని వారు గ్రామానికి వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కనీసం ఒక వీధిలోంచి మరో వీధిలోకి వెళ్లాలన్నా పోలీసుల తనిఖీలు తప్పలేదు.
అయితే మేము అంబేద్కర్ జరిగిందండి. ఎందుకంటే ఆయన రాజ్యాంగం రాసిన వ్యక్తి అని మాకు ఆశపడి ఆయన విగ్రహం చెరువు గట్టున పెడితే మీరు ఆ విగ్రహం పెట్టారు కాబట్టి మీరు వెంటనే వెలివేయబడతారు, మీకు ఏమి ఇవ్వము, మీ పొలాలు తీసేసుకుంటాం, మిమ్మల్ని మట్టికి పొలాలు చేలుగట్లు కానీ మా వ్యవసాయాలు కానీ మేమేమో, మీరు ఎలా బతుకుతారో బతకండి. మీరు ఆ బొమ్మ తీసినట్లయితే మా కాళ్ళకాడికే వచ్చినట్లయితే అప్పుడు మీ పరిష్కారం జరుగుతుంది. ప్రతి కులాన్ని కూడా వాళ్ళు కలుపుకుని మమ్మల్ని వేరుపాట్లు చేసి వాళ్ళతోటి మాట్లాడిన వాళ్ళకి 1000 రూపాయలు, పనిలో కేకేసిన వాళ్ళకి 10 రూపాయలని జరిమానా విధించు ఆ సంఘంలో జరుపుకున్నారండి మీటింగ్ పెట్టుకుని శివాలయంలో.
విగ్రహ విషయంలో ఇరు వర్గాలను కూర్చోబెట్టి సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు, నాయకులు 2 నెలల పాటు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈలోగా గ్రామస్తులంతా వర్గాలుగా విడిపోయి ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించే వరకు వెళ్లారు. దళితుల సాంఘిక బహిష్కరణ వరకు వెళ్లి 2 నెలలైనా పరిస్థితిలో మార్పు రాలేదు. ఈ విషయంలో దళిత సంఘాల నాయకులు, పలు రాజకీయ పార్టీల ఎంట్రీతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. మరోపక్క ఇతర కుల సంఘాలన్నీ కలిసి తమ గ్రామంలో కుల మత విద్వేషాలకు తావులేదంటూ ఆందోళన చేపట్టాయి. బయట నుంచి వచ్చిన వ్యక్తులు తమ స్వలాభం కోసం గ్రామంలో చిచ్చు పెట్టారని ఆవేదన చెందుతున్నారు. అయినా రాజకీయ నాయకులు, దళిత సంఘాల నాయకులు ఈ విషయంలో చర్చలు జరిపేందుకు ముందడుగు వేయలేదు.
మీతోనూ మాట్లాడుతున్నాను, దీని తర్వాత అక్కడికి కూడా పోయి వాళ్ళతోనూ కూడా మాట్లాడతాను. ఉద్దేశం ఏమిటి అని అంటే అందరినీ కలపడమే. అంటే కొంతమంది చేసిన తప్పు ఒకవేళ తప్పు చేస్తుంటే కూడా కొంతమంది చేసిన తప్పు అందరూ చేసినారు అని అందరికీ కూడా ఆపాదించాల్సిన పనుల. పొరపాటున ప్రతి కులంలోనూ చెడు ఉంటుంది, సో కులాలకు సంబంధం లేదమ్మా. కానీ ఏదైనా ఎవరైనా మంచి చెడి అనేది మాత్రమే కోర్టు అంటూ తీర్పు ఇస్తే, కోర్టు అంటూ దాని మీద ఉత్తర్వులు ఇస్తే అది అన్ని విగ్రహాలకు వర్తింపు చేయాలి కదా. అది తీసేస్తే అందరి విగ్రహాలు తీసేయాలి, పెడితే అందరి విగ్రహాలు పెట్టాలి. మరి అటువంటప్పుడు ఈ విగ్రహాన్ని మాత్రమే, వీళ్ళ విగ్రహాన్ని మాత్రమే అక్కడ పెట్టొద్దు అని చెప్పి చెప్పడం ధర్మమేనా అని వాళ్ళు అడుగుతా ఉన్నారు. రెండో పాయింట్.
వారిని కూడా తీసుకుపోయి హౌస్ అరెస్ట్ చేశారు. ఏమిటి ఇది? చంద్రబాబుకి ఇవి కనిపించాయా? నాకు అర్థం కాదు. మన పార్టీ వాడు ఉంటే ఏదైనా చేయొచ్చారా బాబు? మన పార్టీ ఏదన్నా తప్పు చేయొచ్చా? నీ పార్టీ ప్రెసిడెంట్ అంటే ఆయన ఏది చెప్తే అదే నడవాలంటే ఇదేది ప్రజాస్వామ్యమా, డిక్టేటర్ రాజ్యమా? చంద్రబాబు ఇమీడియట్గా ఈ గ్రామానికి రా, వచ్చి కలు. ఇప్పటిదానిక జాయింట్ కలెక్టర్ గారిని ఒక బియ్యం కూడా ఇయ్యరండి, పప్పు ఇయ్యరండి, అన్నం లేకుండా ఎన్ని రోజులు ఉంటారండి? అందుగురించే నక్సలిజం వస్తున్నది. అందుగురించి ఇప్పటికన్నా చంద్రబాబు గారు వచ్చి చూసి వాస్తవ, ఎందుకంటే వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తున్నారు. నువ్వు అబద్ధాలు నిజం అనుకుంటున్నావు, నీకు తెలియదే. నీకు 12 పంచాయతీలు ఉంటాయి, 12 ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఊరోళ్ళు ఏం చెప్తా, అధ్యక్షుడు ఏం చెప్తా అదేంటున్నాడు. లోకల్ ఎమ్మెల్యే రాడు, లోకల్ ఎమ్మెల్యే మొన్న వచ్చిండట. ఇంత అన్యాయం అండి. May 5th social boycott. How many days now? May 5th to May June, June అయింది, జూలై అవుతుంది. ఇప్పుడు ఇవాళ ఏం తారీఖు? ఆల్మోస్ట్ అంటే 2 నెలల నుంచి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఈ ప్రభుత్వం తమాషా చూస్తుంది. మొన్న వచ్చేదో గొడవ అయితే కూర్చొచ్చి కాంప్రమైజ్. ఏం కాంప్రమైజ్ అండి? తప్పు ఎవడు చేసిండో ఇక ముందు ఇలాంటివి చేయొద్దు, అయిపోయింది అయిపోయింది అని కలపాలి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఒకటి అడగాలి, మాదిగా సోదరులు ఎవరైనా అటుపక్క మాట్లాడే వాళ్ళు ఉంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీ యొక్క అంశాలు కూడా ఎక్కడా కూడా బహిర్గతం కావట్లే, వర్గీకరణ పట్ల వాళ్ళ వైఖరి తెలియట్లే, కానీ వాళ్ళని ఎవరు ప్రశ్నించరు. అదేవిధంగా తెలంగాణలో దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్న కేసీఆర్ నిలదీయరు, 3 ఎకరాల పొలం ఇస్తానన్న కేసీఆర్ నిలదీయరు. కేవలం సమగ్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని వీళ్ళందరూ కూడా విమర్శిస్తూ ఉంటే బాధేసే ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి, దానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం తప్ప వేరే కార్యక్రమం కాదు.
గ్రామస్తుల మధ్య ఏర్పడ్డ వివాదాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు చాలామంది నేతలు అక్కడి ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ గ్రామస్తుల మధ్య దూరాన్ని మరింత పెంచారు. గ్రామంలో గొడవ కారణమైన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలంటూ రోజు ఆందోళనలు చేస్తూ ఉండటం ఇది పలు పార్టీలకు ప్రచార అస్త్రంగా మారింది. దీంతో పరిస్థితి మరింత దిగజారింది. గ్రామస్తులంతా కూర్చుని మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకునే అవకాశం ఉన్నా ఆ దిశగా ఏ ఒక్కరూ వారికి సహకారం అందించలేదు. తమని బహిష్కరించిన వారిని అరెస్ట్ చేయాలంటూ దళిత సంఘాల నాయకులు మేమే సమస్య పరిష్కరించుకుంటామంటూ గ్రామస్తులు భావిస్తుండటం, వీరి మధ్య రాజకీయ పార్టీలు ప్రవేశించడంతో పరిస్థితి మరింత క్లిష్టంగా మారిపోయింది. విగ్రహం విషయంలో ఏర్పడ్డ తగాదా చివరికి గ్రామాన్ని రగిలించడంతో పోలీసులు ఇటు మిగతా ఉన్నతాధికారులు దళితుల డిమాండ్తో ముగ్గురిపై కేసులు పెట్టారు. ఈ వివాదంలో దళితులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగటం, దళిత సంఘాలు, రాజకీయ పార్టీలు వారి ఆందోళనకు మద్దతు ప్రకటించడంతో జూన్ 24న పాలకోడేరు పోలీస్ స్టేషన్లో కేసును ఫైల్ చేసిన పోలీసులు 60 మంది సాక్షులను విచారించి నిందితులను అరెస్ట్ చేశారు. విచారణలో భాగంగా సమస్య జటిలం కావటానికి స్థానిక ఎస్ఐ, ఎంఆర్ఓలు అలసత్వం ప్రదర్శించారంటూ వారిద్దరిని సస్పెండ్ చేశారు. అరెస్టుల పర్వం పూర్తయి ఆందోళనలు సద్దుమణిగిన గ్రామంలో రాజకీయ పార్టీల పర్యటనలు మాత్రం పూర్తి కాలేదు. వచ్చిన ప్రతి నాయకుడు బాధితుల వైపే చూడటంతో గ్రామంలో శాంతియుత వాతావరణం కోసం గ్రామస్తులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. దళితుల వెలి విషయంలో రాజకీయ పార్టీలు కొంతమంది నాయకుల వల్లే ఇటువంటి పరిస్థితి వచ్చింది తప్ప తమ మధ్య విభేదాలు లేవంటూ మిగతా కుల సంఘాలు రోడ్డెక్కాయి. అవకాశం ఇస్తే తమ సమస్య తామే పరిష్కరించుకుంటామని, అక్రమంగా అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయాలంటూ ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. విపక్షాలన్నీ ఇప్పుడు గరగపర్రు వైపే చూడటంతో అక్కడ శాంతియుత వాతావరణం తీసుకురావటం ఇటు పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. జరిగిన పరిణామంపై కేసులు పెట్టి అరెస్టులు కొనసాగించినా ఇంకా అక్కడ పంచాయతీలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రామస్తులు ఒకరికొకరు సర్దుకుపోయేందుకు సిద్ధంగానే ఉన్నా మధ్యలో రాజకీయ నాయకుల కారణంగా అలజడి కొనసాగుతూనే ఉంది. దీంతో ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు.